నేను తెనాలి వచ్చినప్పుడల్లా మా వాళ్ళందరూ నా మీద గొడవ పెట్టుకుంటున్నారు, ఎందుకంటే కేక్ చేయమని. నేనేమో చెయ్యను. ఎందుకు చెయ్యను అంటే,
అక్కడంటే ఇంట్లో అన్ని వస్తువులు ఉంటాయి. ఏమైనా కావాలి అనుకుంటే మా ఇంటి పక్కనే సూపర్ మార్కెట్ ఉంది, అక్కడి నుంచి తెప్పించుకొని చేస్తాను. ఇక్కడ ఏమీ ఉండవు చేయాలంటే, అందుకనే ఎక్కువగా ఇక్కడ కేకులు అయితే చేయను. ఇంకా వీళ్ళందరినీ బాధ పెట్టడం ఎందుకులే అని చెప్పేసి బిస్కెట్లు తీసుకొచ్చి దాంతో కేక్ అయితే చేశాను. కేక్ సంబంధించిన సామాన్లు కూడా అంతగా లేవు, ఉన్న వాటితోనే కొంచెం అడ్జస్ట్ చేసుకొని చేసేసాను కేక్. బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు అక్కడున్న సామాన్ అన్ని ఇక్కడ తీసుకొద్దాం అనుకున్నాను కేక్ సంబంధించినవి. కానీ మా వారు నువ్వు కేకులు చేసే టైం ఉండదులే అక్కడ వద్దులే అని తీసుకొని వచ్చేసారు నన్ను. ఇంకా బిస్కెట్ కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరం తలా ఒక ముక్క అయితే తిన్నాము. టేస్ట్ ఎలా ఉందని మా అత్తయ్యని మా వాళ్ళందరిని అడిగితే చాలా బాగుందన్నారు. ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది, బయటికి వెళ్దామని చెప్పేసి ఇంకా అందరం కలిసి నిన్న సాయంత్రం బయటికైతే వెళ్ళాము. తెనాలి పక్కనే జాగర్లమూడి అనే ఊరు ఉంటుంది కదా, ఆ చుట్టుపక్కల ఏరియాలన్నీ చూసి వచ్చాము. చాలా బాగున్నాయి. ఏదైనా పల్లెటూర్లు పల్లెటూర్లేనండి, చూస్తానికి ఎంత అందంగా ఉంటాయో.